నిన్న ఒంగోలులో జరిగినటువంటి జగనన్న 25,000 ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం ఏదంటుందో సూపర్ అని చెప్పొచ్చు. ఎందుకు ఆ మాట అన్నానంటే, ఏదో ఆషామాషిగా ఏదో బహిరంగ సభ పెట్టేసి వెళ్ళిపోయి తర్వాత ఇంకా ఆ బహిరంగ సభ పెట్టేసిన దగ్గర వదిలేసి ఆ వాగ్దానమే వెళ్ళిపోవడం కాదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దాదాపు 30 లక్షల మంది పైగా ఇళ్ల పట్టాలు వచ్చినాయి అంటానే సజీవ సాక్ష్యం రిజిస్ట్రేషన్ కాగితాలు కూడా వాళ్ళకి తెచ్చియటం. ఇది 100% జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ట్రూ సక్సెస్ ఇది. ఎందుకంటే ఇల్లు లేనివాడు ఉండకూడదు. ఈరోజు రాష్ట్రంలో నాకు తెలిసి ఒక్క సెంటు భూమి లేనివాడు ఎవడూ లేడు. ఒకటి అర ఏదైనా మిస్ అయిపోయినా తర్వాత ఇంకోసారి పెట్టుకుంటే ఖచ్చితంగా అవకాశం వస్తుంది. అంటే వాళ్ళ ఆధారం రేషన్ ఏదైనా మ్యాచ్ కానప్పుడు ఇట్లా ఇబ్బందికర వాతావరణం ఉంటే ఖచ్చితంగా తర్వాత ఈసారి అది మార్చుకొని ఏదైనా చేస్తే ఖచ్చితంగా దొరికింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఈ సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్కి నేను కూడా వెళ్ళడం జరిగింది. జగనన్నను చూడలేకపోయాను, కలవలేకపోయాను. నా దరిద్రం ఏంటంటే నాకు L2 pass ఉంది. ఆ పాస్ ఉండి కూడా నేను వెళ్ళలేకపోయాను. ఈ పోలీస్ వాళ్ళు అది నేను వెళ్ళలేకి తర్వాత వీళ్ళందరూ వెనక్కి వెనక్కి నెట్టుకుంటా నేను వెళ్తున్న L2 లైన్లో నాతో పాటు ఎంతోమంది కలవాలని వస్తారు. కొంతమంది పాసులు లేని వాళ్ళు కలవాలని వచ్చేవాళ్ళు ఉంటారు, పాసులు ఉన్న వాళ్ళు కలవాలని వచ్చేవాళ్ళు ఉంటారు. ఆ ఫ్లోటింగ్ పోలీసు వాళ్ళు అనేది ఈ పాసులు అవి సరిగ్గా చెక్ చేయక అక్కడ లోన జగన్మోహన్ రెడ్డి గారు కలిసే దగ్గర ఫుల్ అయిపోయేలేకి నేను ఛాన్స్ మిస్ చేసుకున్నాను. నా పాస్ ఉందిరా నాయన అన్నా కూడా ఇంకా అయిపోయింది అయిపోయింది. పోలీసు వాళ్ళు కొంతమంది తెలిసిన వాళ్ళు కూడా వద్దొద్దు ఐదని చెప్పారు. చివరికి మా ఇన్ఛార్జ్ ఏదైతే ఇప్పుడు దర్శి నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు అయితే బయటకు వచ్చి పోలీసు వాళ్ళు చెప్పినా కూడా వాళ్ళు పంపించలే. ఆ తర్వాత కేఎన్ఆర్ అన్న ఒకసారి ఫోన్ చేసి చెప్పాడు వీళ్ళకి, అది మన వాళ్ళ ద్వారా. అది కాల ప్రయత్నం చేసి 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 కాళ్ళు నొప్పులు, చేతులు నొప్పులు, మెడ నొప్పులు వచ్చినాయి తప్పితే మిస్ అవ్వడం జరిగింది. ఏదైతే మళ్ళీ కలిసే అవకాశం ఉంటుంది కాబట్టి మనం మళ్ళీ కలవచ్చు, ఏదో ఎక్కడో జరగదు. రేపు సిద్ధమ్మ మేదరం ఎట్లా అంటున్నారు చూద్దాం. తలరాత మనకు అవకాశం ఉంటే ఖచ్చితంగా కలుస్తాం, ఏమైనా మళ్ళీ మనం దాన్ని ఉందిలే. కానీ కాకపోతే పోలీసు వారికి ఒకటి చెబుతున్నాను, ఆయన మీరు తోసేటప్పుడు కొద్దిగా మౌనంగా తోయండి ఆయన. ఇంత ముందులాగా అందరు రాగి సంగతులు ఇవన్నీ తిని ఒళ్ళు బలిసిన వాళ్ళు కాదు, అందరికి షుగర్ పేషెంట్లు ఉంటారు, రకరకాల అనారోగ్య కారణాల వాళ్ళు ఉంటారు. కొద్ది చూసి పోలీసు వాళ్ళు నెట్టడం కానీ తోయడం కానీ కొద్దిమంది నిన్నైతే ఒక ఆయన కింద పడి నెట్టుకుంటూ పోతున్నారు. అది కొద్ది చూడండి. మళ్ళీ నందిగం సురేష్ అన్న గురించి చెప్పాలా, అసలు నేను వ్యక్తిగతంగా నందిగం సురేష్ అన్నది పెద్దగా ఎప్పుడు నేను ఫాలో కాలేదు. కానీ నిన్న దగ్గర నుంచి ఏదో ఎవడో ఒక అతను వచ్చి పిలుస్తుంటే ఆయన ఇది సపరేట్గా ఆయన వాళ్ళ ప్రాబ్లమ్స్ అవన్నీ తీసుకొని పోయి మళ్ళీ సీఎంఓ ఆఫీస్ వాళ్ళ దగ్గరికి అటాచ్ చేసి మళ్ళీ వాళ్ళ నెంబర్లు తీసుకొని చాలా కష్టపడ్డాడు. నిన్న ఆయన మొత్తం అదే పని చేసినట్టున్నాడు. నాకు నందిగం సురేష్ అన్న మీద ఎప్పుడు పెద్దగా పరిచయం అయితే తక్కువ, 1-2 సార్లు ఏదో ఫోన్లో మాట్లాడుంటాను నాకు తెలుసు. ఎందుకంటే ఒకసారి ఏదో అడిగితే ఆయన చేయలేదు, ఇంకా నేను వదిలేసాను ఆయనతో మనకేం పనిలే ఇది అని చెప్పి. కానీ నిన్న చూశాను ఆయనకి ఇట్లాంటి అప్లికేషన్స్ ఎన్నో ఉంటాయి, మనం ఇంకేముందిలే ఐదని. నిన్న సభ మాత్రం సక్సెస్ అయిన దానికి చాలా సంతోషంగా ఉంది. ఆ ఏదైతే 25,000 పైగా ఇళ్ల పట్టాలు ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇది రావటం పూర్తి స్థాయిలో తరతరాలు గుర్తుంచుకునే జనాలు ఎక్కువ అవుతారు ఖచ్చితంగా. ఎందుకంటే నాకు కోరుకుంటుంది, నాకు ఇల్లు అసలు ఉండదు, నాకు ఒక ఇల్లు కట్టుకోవాలని ఆశ ఉంటుంది, నా ఇల్లు కట్టుకోవడానికి నేను ప్రశాంతంగా నా కుటుంబంతో బతకాలి, నాకు సొంత ఇల్లు కావాలి అని చెప్పి ఉండే వాళ్ళకి ఖచ్చితంగా ఇది ఈ ప్రభుత్వం సాయం చేసినట్టే. ఈ ప్రభుత్వం సాయం చేసినట్టే. గతంలో లాగా ఏదో టిడ్కో ఇల్లు అని చెప్పి నిన్న చూసామయ్యా, ఆ ఒంగోలు ఏదో 150 ఇల్లు లేదు కట్టినట్టున్నాడు ఆడ. ఆ టిడ్కో ఇల్లు కుంగిపోయి ఉన్నాయి. ఇదేంద్రా నాయన కుంగిపోయినాయి అది ఇది అనుకున్నాం మేము. ఈ కుంగిపోవటాలు ఏంద్రా బాబు అది ఇది అనుకున్నాం. నిజంగా కట్టడం ఎందుకు, ఇంకా మనం ఇచ్చేది ఏదో మంచిగా ఇవ్వగలిగితే బాగుంటుంది కదా. వీళ్ళు ఈ దుష్ప్రచారం ఎలా చేస్తారంటే, ఇదిగా సక్సెస్ మోడ్లోకి ఇళ్ళ పట్టాలు వెళ్ళిన తర్వాత ఆ రోజు నా బాగా గుర్తు, 30 లక్షల మందికి ఇల్లు ఇచ్చాక వానకే మునిగిపోయింది, మట్టి సరిగ్గా దోలలేదు, రాళ్ళు సరిగ్గా పేర్చలేదు, ఈ వాళ్ళ దీంట్లో నెగిటివిటీ. వాన పడితే ఏదేం మునిగిద్దిరా నాయన, వాన పడితే ఏముందట, వాన పడితే ఏడం బురదలో బురద కాక నీట్గా ఉంటుందా? అదేమన్నా నైట్కి నైట్ బిల్డప్ చేసి మొత్తం ఇల్లులు కట్టేసేదా? ఓ సంవత్సరం రెండేళ్ళు, ఇప్పుడు 9 లక్షల దాకా ఇల్లులు కట్టారు, ఇంకా దాదాపుగా ఇంకొక 20 లక్షలు ఇల్లు కట్టాలి. ఇవన్నీ కంటిన్యూస్ ప్రాసెస్. మీలాగా రాత్రి రాత్రి అమరావతి 5 ఏళ్ళు మేము కట్టేసాం చూసాం తమ్ముళ్ళు అని అనలేరుగా. పోలవరం 84 కోట్లు పెట్టి పూర్తి స్థాయిలో మేము కట్టేసాం పోలవరం చూడండి అని జయం జయం చంద్ర అని భజన పాటలు పెట్టలేక. అర్థమైందా? జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ప్రచారం ఇవన్నీ చెప్పుకోలేకపోతున్నాం అప్పుడు బాధ వేస్తా. ఆయన ఎన్ని చేశాడు రా నాయన, 30 లక్షల మందికి ఇల్లు అంటే అదొక్కటి చాలు కదా. 30 లక్షల మందికి ఇళ్ళ పట్టాలంటే ఆయన ఇంకా ఎన్నికల మేనిఫెస్టోలు ఇచ్చిన 25 లక్షలు, నాకు బాగా గుర్తు, 25 లక్షలు ఇళ్ల స్థలాలు ఇస్తా అన్నాడు, 30 ఇచ్చాడు. ఇప్పుడు ఆ 30 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడం అంటే అది ఒక్కటి సరిపోద్ది. ప్రతి ఒక్కరు లబ్ధి చేకూరినట్టే. పేదలు అనేవాడు ఈ రాష్ట్రం లేడు, ఒక సెంటు భూమి లేనివాడు ఈ రాష్ట్రం లేడు అన్నట్టు తయారైపోద్ది. ఆయన పూర్తి స్థాయిలో ఏదైతే ఎన్టీ రామారావు గారు అప్పట్లో చెప్పేవాడుగా, కూడు గుడ్డ రోటి మకానో కపడా అని, అదేదో నేషనల్ లెవెల్లో కూడా మంచి హామీ ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అలా ఆయన ఫుల్ఫిల్ చేసేసాడు. ఈరోజు కూడు గుడ్డ వీటికి ఇబ్బంది పడే వాళ్ళు ఎవరు ఉంటారు, కానీ ఇల్లు లేని వాళ్ళు ఉంటారు. ఇల్లు లేని వాళ్ళకి ఈ ప్రభుత్వం సాయం చేసింది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు 14 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉండి కనీసం 10 ఫ్లాట్లు కూడా సరిగ్గా చక్కగా ఇవ్వడం రాలా ఆయనకి. మా ఊర్లో ఎంతమందికి వచ్చి ఉంటాయి అసలు? ఈడు ఎవడో ఒక అతను చనిపోతే పింఛన్ ఇంకోటికి వచ్చేది, లేకపోతే అది కూడా క్యాన్సిల్ చేసేసేవాళ్ళు. అట్లా ఉన్న పరిపాలనని పింఛన్లు 39 లక్షల మంది చంద్రబాబు నాయుడు గారి హయాం నుంచి 60 లక్షలు తెచ్చిపోయాడు. అంటే ఎలిజిబిలిటీ ఇంకా పెంచాడు, ఇంకా 65 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళకి తీసుకురావడం. ఇట్లా నాకు తెలిసి రేపు ఇంకా పింఛన్ ఏమన్నా డబ్బులు పెంచే అవకాశం కూడా ఉండిద్ది అని చెప్పి ఆ మధ్య సిద్ధం సభలో చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాకపోతే నా రిక్వెస్ట్ ఏంటంటే పోలీసు వారికి వాళ్ళ సెక్యూరిటీ రీజన్ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాకపోతే ఒకటి, నిన్న అంతెందుకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న బయటకు వచ్చి ఒక అతన్ని తీసుకొని పోతుంటే ఆయన కూడా ఈసిరి పడవద్దారు. బాలినేని పిఏ అయితే నాకు కామెడీ అనిపించింది, వచ్చి ఏదో చేస్తా ఉంటే ఆయన ఈసిరి పడదొబ్బారయ్యా. నిన్న అనిపించింది మామూలు కామెడీ కాదు. నిన్న చాలా స్ట్రిక్ట్గా ఉంది. నాకు అంతకుముందు జగన్ కలిసినప్పుడు ఎంత స్ట్రిక్ట్ అనిపించలే, నిన్న మాత్రం వాసిపోయింది మామూలు ఆ ఎండలకి ఇటుకి ఇటుకి.